Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల మండలం పవిత్ర కృష్ణానది ఒడ్డున వేచి ఉన్నటువంటి దైద బిలం "శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి దేవాలయం నందు కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు పాల్గొని స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఈవో పూర్ణచంద్రరావు, వెంపటి సాంబశివరావు, వేద పండితులు మేళతాళాలతో గురజాల శాసనసభ్యులకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు j లక్ష్మీనారాయణ, అడప శ్రీనివాసరావు, పులికూరి కాంతారావు, కటకం అంకారావు తదితరులు పాల్గొన్నారు.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో కరణాయ నమో ఉదయం విశ్వానుభూతాయ సదృష్టో మునయాజినః నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ విష్ణే అథో ఏ అస్య తత్వానహంతేభ్యో కరణమః ప్రముచ్య ధన్వనస్వ వయోరాత్తే అస్వాయుధాయానా తతాయ దుష్టవే ఉభాభ్యాముతతే నమో బాహుభ్యాముతో ధన్వనే పరితే ధన్వనో హేతురస్మాన్ వృణక్తు విశ్వతః.
ఉదయనం విశ్వాభూతాని సదృష్టో మృడయాజినః నమోఽస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ కిల్బిషే అథో ఏ సత్వానోహందేభ్యో కరన్నమః ప్రముంచ ధన్వస్వయోరాత్మీయతే అస్వాయుధాయనాయ తుష్టవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే పరితే ధన్వనో హేతురస్మాన్ వృణక్తు విశ్వతః.
ఆ, అసలు చూడగానే మాకు చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ వాతావరణానికి ఇక్కడ ఎంత బాగుంది అనిపించింది.
రైట్.
ప్రయాణికులకి ఆ రోజు తారు రోడ్డు వేయించడం జరిగింది. కొన్ని అడ్డంకులు ఉన్నా కానీ అదేవిధంగా ఇక్కడ లైటింగ్, డ్రింకింగ్ వాటర్, ఇక్కడ దాదాపు ఆరు కోట్ల రూపాయలతోని ఘాట్స్ కూడా కట్టించాం.
సత్రాలు. ఉమ్.
గుడి కూడా రెన్యువల్ చేయించి భక్తులు నడిచి వెళ్ళడానికి అను అనుకూలంగా కూడా చేయించాం.
ఆ, లేదు, ఎందుకు? ఆ, ఇంట్లో ఉన్నాలే.
పుష్కరాల్లో సొంత ఖర్చులతోని ఏసీలు కూడా పెట్టించాం, లైటింగ్ వేయించాం, టాయిలెట్స్ కట్టించాం.
వెయ్యి రూపాయలు.
మొత్తం ఇక్కడ సీసీ రోడ్లు వేయించాం పైన. అదేవిధంగా ఇక్కడ చూస్తే రెండు సత్రాలు కూడా ఆ రోజు కట్టించాం. సో గత ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో ఈ దైద క్షేత్రానికి ఒక రూపాయి కూడా వైసీపీ ప్రభుత్వం కేటాయించలే. అలాగే ఇక్కడ తెలంగాణ మధ్య అమ్ముకోవడానికి ఉపయోగిస్తున్నారు. సో మేము మరలా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ క్షేత్రాన్ని పూర్తి స్థాయిలో ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి కూడా ప్లాన్ తయారు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఒక పార్క్ కూడా కోటప్పకొండ తరహాలో అక్కడ పార్క్ కూడా ఒకటి డెవలప్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ రివర్ వ్యూ గెస్ట్ హౌస్ కూడా ఒకటి గతంలో ప్లాన్ చేసాం. ఐదు కోట్ల రూపాయల నిధులు కూడా తెచ్చాం. అప్పుడు ఎన్నికలు వచ్చి ప్రభుత్వం మారడం వల్ల ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. దాన్ని మరలా తీసుకొస్తాం. అదేవిధంగా ఇంకా మిగతా కమ్యూనిటీస్ చౌల్ట్రీస్, ఇప్పుడు శ్రీశైలం కానీ మిగతా చోట్ల అన్ని కులాల సత్రాలు ఏ విధంగా ఉన్నాయో ఇక్కడ కూడా అలాంటి పరిస్థితి వచ్చే విధంగా కూడా ప్రభుత్వంతో మాట్లాడి ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉంది ల్యాండ్ అంతా కూడా, వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ మనం పక్కన చూస్తే ప్రకృతికి నిలయమైన కృష్ణానది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా పుష్కరాలకు వచ్చినప్పుడు చాలా ఆయన కూడా టెంపుల్ని చూసి, ఆ నది చూసి ఆయన చాలా ఆనందపడ్డారు. సో ఇది మనం ఈరోజు palnadu లో ఉన్న ప్రముఖ టెంపుల్లో ఒకటిగా ఉంది కాబట్టి దీని అభివృద్ధికి, ఈ దేవాలయం అభివృద్ధికి కూడా అన్ని విధాలుగా ప్రణాళికలు తయారు చేసి అన్ని శాఖల అధికారులు మళ్ళీ ఒకసారి ఇక్కడ మీటింగ్ పెట్టి, గతంలో పుష్కరాలప్పుడు అన్ని శాఖల అధికారులతో ఇక్కడ మీటింగ్ పెట్టి గ్రాంట్లు తెచ్చాం. మరలా దైవికంగా రెండు వేల పదహారులో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడే పుష్కరాలు వచ్చినాయి. మరలా రెండు వేల ఇరవై ఎనిమిదిలో మరలా తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడే పుష్కరాలు రాబోతూ ఉన్నాయి. దీని పరిగణలో తీసుకొని ఆలయ అభివృద్ధికి పెద్దలు, అదేవిధంగా ఈ గుడిలో మరి అపారమైన అనుభవం ఉన్న పెద్దలు చాలామంది ఉన్నారు, పనిపడి గ్రామస్తులందరూ కూడా వాళ్ళ అనుభవాన్ని పరిగణలో తీసుకొని అధికారులతో మాట్లాడి, ప్రజాప్రతినిధులు అందరితో మాట్లాడి ఈ అమరలింగేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి కూడా మరి రాబోయే త్వరితగతిన రాబోయే రోజుల్లో ప్లాన్ తయారు చేసి నిధులు కూడా తీసుకొచ్చి తప్పకుండా అభివృద్ధి చేస్తాం.